మాజీ మంత్రి తలసాని ఓఎస్డీ కళ్యాణ్ అరెస్టు. గొర్రెల పంపిణీ కుంభకోణం కేసులో కోఆపరేటివ్ ఫెడరేషన్ మాజీ ఎండీ రామచందర్ సైతం అంటూ ఇగో వీళ్ళిద్దరు దొంగలే, గొర్రెల దొంగలు. ఈ గొర్రెలు తీసుకుపోయి మరి తిన్నారో అమ్ముకున్నారో అంటే ఏడు వందల కోట్లకు పైగా స్కామ్ జరిగిందట. ఈ సన్నాసులకు మరి బోటి, తలకాయ, కాళ్ళు ఇవి అన్ని సరిపోతలేనట్టున్నాయి. మొత్తానికి మొత్తం ఎత్తుకొనే పోయారు, ఏడు వందల కోట్లు ఎత్తుకపోయారు. కనిపిస్తా ఉంది కదా ఇక్కడ. బీఆర్ఎస్ హయాంలో గొర్రెల పంపిణీ పథకంలో జరిగిన అవకతవకలకు కేసులో ఏసీబీ అధికారులు తాజాగా మరో ఇద్దరు అరెస్ట్ చేశారు. నాటి పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని ఓఎస్డీ కళ్యాణ్ తో పాటు Telangana sheep and goat development corporation federation మాజీ ఎండి రామచంద్ర అరెస్ట్ చేశారంటూ. ఇక ఏంది ఇది, తొమ్మిది మంది అవినీతి పరుల అరెస్టు. యాక్చువల్ గా ఈ స్కామ్ లో ఏం చేయాలి తెలుసా, డైరెక్ట్ talasani srinivas yadav తీసుకుపోయి ఈ ఏది తంబాకు నమ్మినట్టు ఇట్లా ఏమో అంటారు కదా, రేవంత్ రెడ్డి అంటుండే కదా, ఆ ఆకులు నమ్మినట్టు నమ్ములుతాడని చెప్పి. ఏడా ఆకులు కాదు, మంచిగా గుర్తొచ్చింది నాకు, అరటి పండ్ల బండికాడ అరటి పండ్ల తొక్కలు నమ్మలేట మేకలు ఉంటాయా, ఆ మేకల లెక్క నములుతా ఉంటాడు గడికే అని చెప్పిండు ఆయన. ఆయనకు సంబంధించి ఆ రోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని ఆయన ఇంకో మాట అన్నాడు, ఇక పిసుకుడే తెలుసు నీకు అని. ఇట్లా ఇక రకరకాల భాషలు వాడి అది వేరే విషయం. అధికారం వచ్చేదాకా, అధికారం మార్పిడి దాకా అన్ని భాషలు చూసినాం మనం. అప్పుడు అట్లా అన్నట్టు ఇక అదే మేకలకు సంబంధించి, అదే గొర్రెలకు సంబంధించి ఆ మంత్రిని తీసుకుపోయి ఈ ఎట్లయినా కవిత ఉన్నది కదా, ఓలెన్ కుక్కలు అయితే దారి పట్టాలి కదా, ఒక ఆమె అక్కడ ఉండి అందరి ఉంటే ఏం మంచిగున్నా చెప్పు. వాళ్ళ బతుకమ్మ వాళ్ళ బతుకమ్మ ఇక్కడ నుంచి వాళ్ళ అక్క పోయి జైల్లో రెండేళ్ల నుంచి రెండు నెలల నుంచి ఉంది కదా. సో ఆమెను ఒంటరిగా వదిలేసే కంటే వీళ్ళు ఒక్కరొక్కరు ఒకరొక్కరు లైన్ గా తోవాడితే ఆడ సపోర్ట్ ఉంటారు. ఆమెను తెచ్చుకోనికి చేతనైతే లేదు కదా, ఆమెను బయటకు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చుకుందామంటే చేతనైతే లేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఓలెన్ కూడా అడిగిపోతే అయిపోతుంది. సాక్షాత్తు మంత్రి హస్తం లేకుండా, మంత్రి అలా ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆ ఎండి కానీ లేకపోతే ఈడెవడైతే ఉన్నాడో ఈ ఓఎస్డి కానీ చేస్తారంటవా? కోటి రూపాయల రెండు కోట్ల ఏర్పడకుండా మెల్లగా నొక్కే నీకు ఏడు వందల కోట్ల రూపాయలు అవుతుంటే గుడిగాడిద పనులు తోముతున్నాడు, పాన్ పరాగులు నమ్మలేటోడు గుడ్డిగా గుడ్డిగాడిద పనులు తోముతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు దొరికారు కదా, ఏం చేస్తారు ఇక మరి? ఇట్లా ఫైనల్ గా నాకు తెలిసి ఆ సన్నాసిని అరెస్ట్ చేస్తారు, అదే జరుగుతుంది. కానీ ఆ వెనుక మరి కేసీఆర్ కూడా ఉండొచ్చు, ktr కూడా ఉండొచ్చు, ఎవడు చెప్పిండో చేసుకోమని.